నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకొని మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ప్రతిరోజు కూడా మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు తాంత్రిక వస్తువుల ప్రస్తావన అనేది నేను ఎందుకు తెస్తున్నాను అంటే, గత రెండున్నర సంవత్సరాల నుంచి కూడా మనం ఎన్నో కుటుంబాలకి జనధన ఆకర్షణ కిట్టు, పిల్లిమాయ, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇలాంటి వస్తువులు మనం ఈ మూడు సంవత్సరాల నుంచి కనీసం ఎన్నో కుటుంబాలు తీసుకున్నాయి. అలాగే మనం ఈ మొన్నటి నుంచి కూడా పిల్లిమాయ కావచ్చు లేదా టోటల్ సెట్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఐదు పరిహారాలు, అంటే ఆర్థిక సమస్యలు ఉన్నా ఆ ఐదు పరిహారాల నుంచి ఒకటి చేసుకోవచ్చు, శత్రుపీడ ఉందా ఆ ఐదు పరిహారాల నుంచి ఒక పరిహారం చేసుకోవచ్చు, వ్యాపారం సాగట్లేదు గురుగారు ఆ ఐదు పరిహారాలలో మీకు ఒక పరిహారం ఉంటుంది, సార్ నాకు అంతా ఎక్కడికి వెళ్ళినా సరే కానీ మిత్రులు కూడా శత్రువులుగా మారుతున్నారు, వాళ్ళని అనుకూలంగా మార్చుకోవటానికి కూడా ఆ ఐదు పరిహారాలలో ఒక పరిహారం ఉంటుంది. అలాగే మనకి ఎప్పుడు కూడా డబ్బు ఇంట్లో నిలవట్లేదు గురుగారు, దాంట్లో కూడా ఒక పరిహారం ఉంటుంది. సో ఐదు పరిహారాలు అనేవి ఇప్పుడు మొన్నటి నుంచి ఎవరైతే పిలిమాయ, జనధన ఆకర్షణ కిట్టు లేదా సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మూడు కూడా తీసుకున్న వాళ్ళకి కావచ్చు, లేదా పిల్లిమాయ పర్టికులర్ తీసుకున్న వాళ్ళకి ఈ ఐదు పరిహారాలు నాది వాయిస్ మెసేజ్ రూపంలో మీకు వస్తుంది. మీ జీవితకాలంలో ఎన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యకి ఈ ఐదు సమస్యలు ఒక పరిష్కారం మీరు ఒకటి చేసుకున్నట్టయితే, ఒక ఏడు వారాలు కానివ్వండి ఐదు వారాలు కానీ మనం చేసుకున్నట్టయితే అంచెలంచెలుగా మన జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవటం జరుగుతుంది. అందుకనే నేను ఒకటికి రెండు సార్లు చెప్తుంటాను, తాంత్రిక వస్తువులు ఎందుకు పెట్టుకోండి మీకు ఇంట్లో అని చెప్పడానికి కారణం ఏంటంటే, మనం ఇంట్లో ఒక పాజిటివ్నెస్ తోటి ఒక పాజిటివ్ ఆరా అనేది మన ఇంట్లో ఉందంటే మనం తలపెట్టే ప్రతి కార్యంలో కూడా విజయం మన సొంతం అవుతుంది. ఇంట్లోనే ప్రశాంతత లేదు, ఇంట్లోనే అసలు ఎప్పుడు చూసినా గొడవలు అవుతున్నాయి, ఇంట్లో ఎప్పుడూ ఒక నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల మనం ఏ ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా కానీ ఫలితం అనేది ఎన్నో కుటుంబాలు చూడలేదు. కానీ మొన్నటి నుంచి గత ఒక నాలుగు నెలల నుంచి నేను ఐదు పరిహార ఐదు పరిహారాలు నేను చెప్తున్నా చెప్తున్న చెప్తున్నప్పటి నుంచి మాత్రం ఎన్నో కుటుంబాల ఈ ఆచర ఆచరణలో పెట్టి చూసి వారి యొక్క ఫీడ్బ్యాక్ నాకు చెప్తుంటే చాలా సంతోషంగా ఉందండి. సో మీ ఒక్కరి ప్రతి ఒక్కరికి కూడా నా ప్రేక్షకులకి చాలా చాలా ధన్యవాదాలు. సో ఎవరైతే ఇప్పటికైనా నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మనం అదృష్టవంతులుగా మారాలనుకుంటున్న వారు ఎవరైనా ఎమ్మటే మీరు పిలిమాయ లేదా టోటల్ సెట్ కానివ్వండి బుక్ చేసుకోండి. ఆ ఐదు పరిహారాలు మీకు వస్తాయి వాయిస్ మెసేజ్ రూపంలో. పూర్తి భక్తి శ్రద్ధతో అవి పాటించి చూడండి, తప్పకుండా మీ జీవితంలో కూడా అన్న మీరు అనుకోని విధానంలో డెవలప్మెంట్ అనేది మీకు తప్పకుండా కనపడుతుంది. పూర్తి భక్తి శ్రద్ధతోటి ఆ ఆ పరిహారాలను పాటించండి. తాంత్రిక వస్తువుని ఇంట్లో స్థాపించుకోవాలని కోరుతున్నాను. పిల్లిమాయ కానివ్వండి లేదా టోటల్ పిల్లిమాయ జనధనాకర్షణ కిట్ సెట్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు పరిహారాలు నేను చెప్తాను అన్నాను. అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. ఈ ప్రక్రియలు ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనం ఏ ప్రేక్షకులకి చెప్పింది కాదు, చాలా రేర్ తాంత్రిక పరిహారాలు ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక గుడ్డుతోటి, ఈ గుడ్డుతోటి మీ అదృష్టాన్ని ఎలా మనం మళ్ళీ జాగృతం చేసుకోవచ్చు అంటే మనం దరి మన మనకున్న దురదృష్టాన్ని మొత్తం ఎలా దూరం చేసుకోవచ్చు ఒక గుడ్డుతోటి, ఇది ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా మినప్పప్పు, ఒక మినప్పప్పు పెరుగు, ఒక మినప్పప్పు పెరుగుతోటి ఎలాంటి పరిహారం చేస్తే మనం తలపెట్టిన ఏ కార్యంలో కానీ ఎంత పెద్దోడు ఆటంకం తొలగ తేవాలన్నా కానీ తేలేడు. ఇది రెండో పరిహారం. ఒక నిమ్మకాయ ఒక సూదితోటి, ఒక నిమ్మకాయ ఒక సూదితోటి మన వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి స్థానానికి మనం తీసుకెళ్ళొచ్చో దీంతో ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాజికాయ, జాజికాయ ఒక ఐదు జాజికాయలతోటి మన వ్యాపారాన్ని, మనం ఇంట్లో మనం వ్యాపారం ఉన్నా మనకి ఎలాంటి బిజినెస్లో ఆటంకాలు వచ్చినా, కొత్త వ్యాపారం నడవట్లేదు గురుగారు అనుకున్నా జాజికాయలతో చేయటం ద్వారా ఆ వ్యాపారం కూడా మనం అనుకున్న దానికన్నా రెండింతలు ఇంకా బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా ఏమున్నా సరే కానీ ఈ ఆల్కహాల్ జస్ట్ ఈ లిక్కర్ తోటి కూడా మీ సర్వ దరిద్రాలని కూడా ఈ లిక్కర్ తోటి పోగొట్టొచ్చు. కాబట్టి ఇలాంటి చాలా రేర్ రెమెడీస్ ఎవరైతే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పిల్లిమాయ కావచ్చు, కిట్ కావచ్చు, యంత్రం కావచ్చు, మూడు తీసుకున్న వాళ్ళు, లేదు ఆ పిల్లిమాయ ఒక్కటి తీసుకున్న వాళ్ళకైనా నేను ఈ పరిహారాలు అనేది వాయిస్ రూపంలో పంపిస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది. దాని ప్రకారంగా వాళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇప్పటి ఇప్పటిదాకా నేను ఈ పరిహారాలు ఎవరికైతే చెప్పానో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చూశారు. ఇది నా ఛాలెంజ్, కంపల్సరీ వాళ్ళు చేసి చూడండి పూర్తి భక్తి శ్రద్ధతోటి. ఈ ఐదు పరిహారాలు నాకు తెలిసి మీకు రెండు పరిహారాలతోటే సర్వ దరిద్రాలు వదిలిపోతాయి. కానీ ఐదు పరిహారాలు చేసుకుంటూ జీవితాంతం మనం చేసుకుంటున్నామంటే ఎక్కడ కానీ మనం లైఫ్లో ఫెయిల్యూర్ అనేది చూడటమే ఉండదు.
అయితే ప్రతిరోజు ఎన్నో పరిహారాలు తెలుసుకుంటున్నాం. మీ యొక్క మీరు ఎంతోమంది నా దగ్గరకు వచ్చినప్పుడు డైలీ అపాయింట్మెంట్స్ రూపంలో కానివ్వండి, ఫోన్ అపాయింట్మెంట్స్, లేదనుకుంటే మా ఆఫీస్కి కాల్ చేసి గురుగారు ఇలా ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని కంటెంట్ నేను తీసుకోను, వశీకరణం నేను ఇది చేస్తే వాళ్ళు నాకు అయిపోవాలి ఇది అయిపోవాలి, ఇలాంటి కంటెంట్ నేను తీసుకోను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ జాతకం చూస్తాను. వశీకరణం అనేది ఏంటి, ఎదుటి వ్యక్తిని మనం ఆకర్షించుకోవాలి. అది నీ దగ్గర ఫస్ట్ జాతకంలో ఉందా లేదా. ఎందుకు సగానికి సగం మంది బయట యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూసి నల్ల పసుపు పెడితే తాళాలు ఓపెన్ అయిపోతాయంట, నల్ల పసుపు పెడితే బండి స్టార్ట్ కాదంట, ఏమేమో పిచ్చి పిచ్చి మాటలు నమ్మేసి అంత డబ్బులు వేస్ట్ చేసుకోవటం, అవన్నీ ఫ్రాడ్ అని చెప్పి ఆల్రెడీ ప్రూవ్ చేస్తూనే ఉన్నారు. మళ్ళీ వాటి వెనకేళ్ళు పరిగెత్తి అవన్నీ పట్టించుకొని, ఎందుకంటే అవన్నీ వశీకరణం అనేది కూడా ఏంటంటే ఎదుటి వ్యక్తులని మనకు ఆకర్షితులుగా చేసుకోవటానికి మన జాతకంలో కొన్ని యుతులు ఉన్నాయి అంటే తప్పకుండా ఆ ప్రక్రియ మీరు చేస్తే అది అవుతుంది. అది అక్కడ లేనిది మనం కూడా సృష్టించలేము దేన్ని కూడా. ఊరికేనే ఏంటంటే మేము చేసేస్తాం, మేము అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి చాలామంది చెప్తున్నారు. మరి వాళ్ళ చేతులలో ఎంతమంది డబ్బులు మోసపోయారో అది కూడా చూడండి. అమిత్రాజ్ చెప్పేది ఒకటే, ఫస్ట్ నీ జాతకంలో ఆ యోగం ఉందా లేదా. నాకు లవ్ మ్యారేజ్ అయిపోయి చేయండి, ఏం చేస్తావు? లవ్ మ్యారేజ్ చేసుకున్న ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత విడిపోయిన జంటలు నేను ఎంతమంది చూపించాను నీకు? అలా దాంట్లో ఆ యోగం లేదు. ఏదో ఆ టైంలో ఆవేశపడి మ్యారేజ్ చేసేసుకోవడం, తర్వాత బాధపడటం. అందుకని కొన్ని కంటెంట్ నేను ముట్టుకోను. అలా అడిగినా ఎన్నిసార్లు అడిగినా నేను చెప్పను కూడా. ఇలాంటి విషయాలు ఎందుకంటే డైలీ లైఫ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ నేను చెప్పేది ఏంటిది, పూజ చేస్తున్నాం మనం, ఇంట్లో ఎంతోమంది పూజ చేస్తున్నారు. పూజ చేసినా సరే కానీ మాకు ఫలితం ఉండట్లేదు గురుగారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక మినిమం నేను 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 అబ్జర్వ్ చేసినంత వరకు ఏంటి తెలుసా, పొద్దున్న లేసామా సే ఆరు ఏడు గంటల వరకు పూజ చేసేసుకుంటారు వీళ్ళు. ఓ ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. లేదంటే ఇవాళ రేపు ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి. వీళ్ళు ఏం చేస్తారు, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోవటం, వాళ్ళ గురించి అక్కడ డిస్కషన్ ఇక్కడ డిస్కషన్ ఏదో ఒక డిస్కషన్ తీసుకొని రావటం. ఇది ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు మీకు చెప్పాను. ఎదుటి వ్యక్తుల్ని ఎప్పుడు కానీ దూషించి మాట్లాడటం ద్వారా నీ జాతకంలో కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉన్న గురువు కూడా నీచంలోకి వెళ్ళిపోతాడు ఎప్పుడైతే నువ్వు ఎదుటి వాళ్ళని దూషించి మాట్లాడటమో. లేదు నీ ఇంట్లోనే నువ్వు మీ పెద్దవాళ్ళని కానీ ఎవరిని కానివ్వండి, వాళ్ళు ఏది చేసినా సరే కానీ వాళ్ళకి ఏజ్ అయిపోయిందని చెప్పి వాళ్ళని అనటం, లేదా మీ ఇంటి ముందు బయట ఎవరినైనా సరే కానీ నిత్యం వాళ్ళ మీద ఏదో రకమైన లోపం తీసి వాళ్ళ నిత్యం ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టడం ద్వారా నీ జాతకంలో శుక్రుడు దెబ్బతింటాడు. గురువు శుక్రుడు దెబ్బతిన్న తర్వాత నీకు పూజ ఫలితం ఎక్కడి నుంచి వస్తుంది? గురువు ఏమిస్తాడు నీకు? గురువు ధనాన్ని ఇస్తాడు, బంగారాన్ని ఇస్తాడు, పేరుని ఇస్తాడు, ప్రఖ్యాతిని ఇస్తాడు, ప్రమోషన్ ఇస్తాడు. మరి నువ్వు ఎప్పుడైతే నువ్వు గురువుని దెబ్బతీస్తున్నావో అది నీ భర్తకు కావచ్చు, నీ పిల్లలకు కావచ్చు, నీ ఎఫెక్ట్ అనేది మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మనం చేసే ప్రక్రియకి మనం నలభై శాతం అనుభవిస్తే అరవై శాతం మన పిల్లల మీద పోతుంది. సో నువ్వు చేసే ప్రతి ఒక్క తప్పు అనేది నీ పిల్లలకు అరవై శాతం పడుతుంది. అందుకని ఇవాళ రేపు నేను ఇన్ని పూజలు చేస్తున్నాను, పునస్కారాలు చేస్తున్నాను, కానీ మా వాడికి జాబ్ రావట్లేదని పక్కన వాళ్ళు చూడండి ఇలా వచ్చేసింది. ఎందుకు పక్కన వాడితో కంపారిజన్ ఎందుకు? పక్కన వాళ్ళ గురించి ఎప్పుడు ఏది కానీ డిస్కషన్ మీరు చేయకండి. నీ జాతకంలో నువ్వు గురువుని దెబ్బ తీసుకోవాలంటే చేయండి. ఎన్ని పూజలు చేసినా వేస్ట్ ఎప్పుడు. ఎందుకంటే క్వశ్చన్ నన్ను అడిగారు ఎంతోమంది, మేము ఎన్ని పూజలు చేస్తున్నా మాకు ఎందుకు లేదు ఫలితం. పూజ చేసినంత మాత్రాన మనకి ఫలితం రాదు. పూజ చేసే ముందే మనం కొన్ని పద్ధతులనే మనం అలవాటు చేసుకోవాలి. పూజ చేసే ముందు ఈ నువ్వేం చేస్తున్నావు పూజ, నీ పేరేంటి, నీ రాశి ఏంటి, నీ నక్షత్రం ఏంటి, నువ్వు ఏ దిశలో కూర్చొని పూజ చేయాలి, ఇదేం పట్టించుకో. పొద్దున్న లేసామా, దీపం ముట్టించేసామా, నైవేద్యాలు పెట్టేసామా, మళ్ళీ మనం తినే నైవేద్యాలు మనమే, ఆయన ఏం తినడు, అక్కడ నుండి తీసుకొని మనమే తినాలి. అరే బాబు చక్కెర పొంగల్ చేసి పెట్టరా అంటే నాకు టైం ఉండదు అంటాడు. ఇప్పుడు నా దగ్గరకు ఒకళ్ళు వచ్చారు, నాకు బుధు జాతకంలో బుధుడు బలం లేదు, శుక్రుడు బలం లేదు, జర బుధవారం బుధవారం జర చక్కెర పొంగల్ చేసి నైవేద్యంగా పెట్టంటే టైం ఉండదు గురుగారు, పొద్దున మా వాళ్ళు అందరూ లేచి వెళ్ళిపోతుంటారు. మరి ఎక్కడి నుంచి వస్తుంది ఫలితం? నీకే టైం లేనప్పుడు, నువ్వే పరిహారం చేయనప్పుడు పైన వాడికి టైం ఉందా నిన్ను చూడటానికి? ఆయనే సృష్టించింది కదా, ఆయనకే రెండు నిమిషాలు నీకు వండి పెట్టడానికి టైం లేదు, మళ్ళీ నాకు పూజలో ఫలితం లేదని నువ్వే అంటావు. కాబట్టి కొన్ని ఉంటాయి విషయాలు, కొన్ని పాటించండి. పూజ చేసిన తర్వాత మీరు శుక్రవారం చేస్తారా, గురువారం చేస్తారా, ప్రతిరోజు చేస్తారా, ఎదుటోళ్ళని ఎప్పుడు దూషించకండి. పూజ చేసినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కానీ మీరు ఇంట్లో పూజ చేసినప్పుడు, ఇంతకుముందు కూడా నేను చెప్పాను, హారతి కర్పూరాన్ని నెయ్యిలో ముంచి దానిపైన ఒక లవంగం పెట్టి అప్పుడు హారతి ఇవ్వండి. మీకు ఎప్పుడైతే నెగిటివ్ థాట్స్ ఉన్నాయో మీ మైండ్లో, ఆ నెగిటివ్ థాట్స్ వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఈరోజు మా అబ్బాయికి నాకు ఇలాంటి మంచి జాబ్ రావాలి అని చెప్పి నువ్వు నిత్యం నీ మనసులో అనుకొని, ఆ కోరిక అనుకొని మీ అబ్బాయికి ఒకసారి తల మీద చేయిపెట్టి పంపించావంటే అది దైవ వాక్ అవుతుంది. ఎప్పుడైతే నీకు మైండ్ క్లారిటీ ఉందో, ఇక్కడ ఎన్నో కన్ఫ్యూజన్స్ ఉండి ఇక్కడ ఎవరెవరి గురించి ఆలోచించుకొని మీ పిల్లల గురించి ఆలోచించకుండా నువ్వు వాడు పక్కనోడు అయిపోయాడు, ఇలా అయిపోయాడు, పిల్లోడు అలా అయిపోయాడు అని చెప్పి వద్దు.
ఇది ఈ ప్రక్రియ ప్రతిరోజు హారతి ఇచ్చేటప్పుడు ఈ పద్ధతులు ఇవ్వండి. అలాగే ఏంటంటే కుదిరినంత వరకు మీ ఇంట్లో మీకు మనం ఎంతో నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు పెట్టి అగరబత్తీలు తెచ్చి పెట్టామనేది కాదు ఎప్పుడు కానీ. మీరు పూజ చేసిన తర్వాత అక్కడ నుంచి లేచిన తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే ఒక మంచి కపిల గో ఆవు మనకి పిడక ఏమైనా దొరికితే చూడండి, గోశాలలు ఎన్ని లేవు మనకి, వెళ్ళండి అక్కడికి వెళ్ళి బుధవారం కానీ శుక్రవారం రోజు కానీ కపిల గోమాతది పిడక ఒక్కటి దొరికితే ఒక పిడక తెచ్చుకోండి. ఆ పిడక తెచ్చుకొని ఇంటి దగ్గర సాంబ్రాణి పొడి, జటామాసి, కర్పూరము, ఇంత కుంకుమ పువ్వు వేసి మీరు ఇంట్లో ధూపం ఇవ్వండి. మీరు చేసిన పూజా ఫలితం ఎందుకు రాదు మనం చూద్దాం. ఎందుకంటే ఒకటే మాట, ఇన్ని పూజలు చేస్తున్నా నాకు ఫలితం లేదు. అది ప్రక్రియ ఏదో మొత్తం చేయి. మనం ఎప్పుడైనా సరే కానీ మీరు ఎక్కడైనా మంచి ఆశ్రమాలకు వెళ్ళండి, ఎక్కడైనా గుళ్ళో వెళ్ళండి, మంచి పూజ అయిపోయిన తర్వాత ఎంత మంచిగా చేస్తారు మీకు ఇంట్లో మొత్తం సాంబ్రాణి. అది దైవస్థానం కాబట్టి వాళ్ళు ఇత్తడి దాంట్లో వేస్తారు, రాగి దాంట్లో వేస్తారు. మనం ఏంటంటే మన గృహంలో ఒక నెగిటివ్నెస్ ఉండకూడదు. ముప్పై మూడు లక్షల ముప్పై మూడు లక్షల కోట్ల దేవతల మన ఆశీర్వాదం రావాలంటే అమ్మవారి యొక్క పిడక మీద వేస్తే ఎంత బాగుంటుంది. ఆ ఫలితం, పూజా ఫలితం కూడా వంద రెట్లు మనకు వస్తుంది. సో ఈ నాలుగు ఐటమ్స్ కూడా దాని మీద వేసి పూజ చేయండి. అలాగే ప్రతిరోజు కూడా ఇంటి బయట మీరు ఎక్కడైతే ముగ్గేస్తున్నారో ఓ పదకొండు గోమతి చక్రాలు దంచేసి ఆ పౌడర్ని అనేది ముగ్గులో కలుపుకొని ప్రతిరోజు బయట ముగ్గేయండి. ఎందుకంటే మీరు అమ్మవారిని ఆహ్వానిస్తున్నారు పూజ చేసేటప్పుడు. సో అక్కడ అమ్మవారు ఆహ్వానించాలి, అమ్మవారు రావాలన్నప్పుడు కూడా ఆమెకు కూడా ఏదో ఒక అట్రాక్ట్ అట్రాక్ట్ చేసే వస్తువు ఉండాలి. సో సుదర్శన చక్రాలలాగా గోమతి చక్రాలు ఉంటాయి. ఎలాంటి నెగిటివ్నెస్ని కూడా పటాపంచలు చేసేసి అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తాయి, ఆరోగ్యాన్ని ఆహ్వానిస్తాయి, వ్యాపార అభివృద్ధిని ఆహ్వానిస్తాయి. కాబట్టి ఒక పదకొండు గోమతి చక్రాలు తీసుకొని దంచేసి బయట ముగ్గేయండి. ముగ్గేసిన తర్వాత ఇంట్లో దీపం పెట్టండి. ఎందుకు మనకు పూజా ఫలితం రాదు చూద్దాం. అలాగే మీరు ఎప్పుడైతే చాలామంది ఆర్థిక సమస్యలు ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉన్నాయి కోవిడ్ నైన్టీన్ నుంచి, ప్రతి శుక్రవారం మట్టి ప్రమిదలో దీపం పెట్టండి. అది కూడా ఎలా పెట్టాలి? మట్టి ప్రమిదలో ఒక రెండు రెండు దానిమ్మ గింజ దానిమ్మ చెట్టు ఆకులు తీసుకోండి, లేదనుకుంటే ఒక దానిమ్మ దానిమ్మ కాయ తీసుకోండి. దానిమ్మ కాయ తీసుకొని దాంట్లో మొత్తం గింజలన్నీ తీసేసేయండి, ఆ వైట్ది కూడా తీసేసి వాటిని మంచి ఒక రెండు డొప్పల్లా చేసుకొని దాంట్లో నెయ్యి వేసి జిల్లెడు ఒత్తులతో దీపం పెట్టండి. మీరు చేసిన పూజకి వంద రెట్లు ఫలితం ఉంటుంది. అమ్మవారి కటాక్షం అనేది మనకు శీఘ్రంగా లభిస్తుంది. ఇవి పట్టించుకోకుండా ప్రతిరోజు నేను వెండి దీపం పెడుతున్నాను, వెండిలో దీపం పెడుతున్నాను, నెయ్యితో పెడుతున్నాను, ఏ రోజు ఏం పెట్టాలో తెలుసుకోండి. బుధవారము శుక్రవారం మంచిగా దానిమ్మ దుప్పలో దీపం పెట్టండి. కొబ్బరి డొప్పలో కూడా మనం, కొబ్బరి చిప్పలో కూడా మనం దీపం పెడతాం. అది వేరే ప్రక్రియకి. మనకు అమ్మవారి కటాక్షం కావాలి, మనం చేస్తున్న దైవం ఆరాధన మనకు అక్కడ ఆయన దాకా వెళ్ళాలి, ఆయన కటాక్షం నా మీద ఉండాలి. వెంకన్న స్వామి కావచ్చు, బాబా కావచ్చు, భోలాశంకరుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు, కాళిక అమ్మవారు కావచ్చు, ఎవరైనా వాళ్ళకి విధానం. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఏంటంటే ఆర్థికంగా బాగున్నాం అంటే అందరం బాగుంటాం. సో బుధవారం శుక్రవారం ఈ రకంగా చేయండి. చెప్పిన మిస్టేక్స్ చేయకండి. దూషించటం అనేది కానివ్వండి, ఇతరులకు మనం నిత్యం వాళ్ళని ఏదో లోపాలు తీసి వాళ్ళని అనటం ద్వారా కూడా నువ్వు ఎన్ని పూజలు చేసినా పని చేయవు. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, ఇప్పటికీ పూజలు చేసి నాకు ఇది అవ్వట్లేదు అన్న వాళ్ళని ఈ అలవాట్లు ఉన్నాయా లేదా మీ మీరంతా మీరు అబ్జర్వ్ చేసి చూడండి. ఏ బుక్లలో ఇవి రాసి ఉండవండి, ఇవి మనం రీసెర్చ్ చేయాలి మనం. అందుకనే నా ప్రేక్షకులు మిస్టేక్ చేయొద్దు, మళ్ళీ ఇబ్బంది పడొద్దనే ఈ యొక్క చిన్న వీడియో మీకు అప్లోడ్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంబటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ని నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. financial గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, financial గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను.
నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.